ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
ఆ ఫోటో వాళ్ళు వెళ్ళిపోతుంటే తీసిన నేను. బ్లర్ వచ్చింది చూడండి.
చూపెట్టండి.
ఆ మెస్ ఆంటీ అంకుల్ మధ్యలో బస్తా వేసుకొని ఆ ఆంటీని పోయి నేను క్యాబ్ బుక్ చేసుకుంటే క్యాబ్ లేచి పంపించారు ఆ బస్తా. ఇంత జరుగుతుంది సార్. ఆ మేడం మాకొద్దు అంతే. ఆ మేడం మాకు అసలు వద్దు.
కలెక్టర్ వస్తారు అని చెప్పి half an hour 1 hour పైన కలెక్టర్ వస్తారు.
70,000, 80,000 ఎగ్జామ్ రాయడానికి ఫీజులు వసూలు చేస్తా ఉన్నది. అదే విధంగా విద్యార్థులు తినడానికి సరుకులు ఏవైతే ఉన్నాయో మిరపపొడి, పప్పు, ఉప్పు వాటిని కూడా దొంగతనంగా తీసుకెళ్తుందని చెప్పి విద్యార్థులు వాళ్ళ తీవ్ర ఆవేదనతో ఈ రోజు రోడ్డెక్కారు. మరి విద్యార్థులందరూ ఇన్ని సమస్యలు చెప్తా ఉన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల పట్ల ఏ విధంగా వ్యవహరిస్తా ఉన్నది? గురుకులాల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం మేము అది చేస్తాం, ఇది చేస్తాం, పేద విద్యార్థులకు చదువుకోవడానికి అన్ని రకాలుగా కల్పిస్తామని చెప్తా ఉన్నా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రిన్సిపాల్స్ ఉన్నారో వాళ్ళు విద్యార్థులకు ఏది చేరకుండా, విద్యార్థుల దగ్గరికి నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించకుండా, విద్యార్థులు పై చదువులు చదువుకోవడానికి ఉపయోగపడకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ పైన రీసెంట్ గా ఒక అమ్మాయి చదువు కూడా కారణం మా ప్రిన్సిపాల్ అని చెప్పి విద్యార్థులు చెప్తా ఉన్నారు. దీనిపైన పోలీస్ శాఖ కూడా స్పందించి ప్రిన్సిపాల్ పైన చర్యలు తీసుకోవాలి, ఆమెపై తగినటువంటి ఇన్వెస్టిగేషన్ కూడా చేయాలి. ఏంటంటే విద్యార్థులు చేస్తున్నటువంటి ఆరోపణ ఏదైతే ఉన్నదో చిన్న ఆరోపణ కాదు, ఒక విద్యార్థి చావుకు సంబంధించినటువంటి ఆరోపణ కాబట్టి ఈ ఆరోపణపై షాద్నగర్ లో ఉన్నటువంటి పోలీస్ శాఖ సిబ్బంది కూడా స్పందించాలి. అదే విధంగా విద్యార్థులు చేస్తున్నటువంటి మద్దతుకు ఎస్ఎఫ్ఐ పూర్తి మద్దతు తెలియజేస్తుంది. విద్యార్థులు వాళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే ప్రోగ్రామ్ ఉందో దాన్ని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసుకోవడానికి నిర్వహిస్తాం. ఈ ఉద్యమాన్ని ఇంతటితో కాకుండా ఇంకా వాళ్ళ పై అధికారులకు వెళ్ళేటట్లు ప్రిన్సిపాల్ మేడం సస్పెండ్ అయ్యే వరకు ఎస్ఎఫ్ఐ వీళ్ళకు మద్దతు తెలియజేస్తుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
నేను నాగర్ కర్నూల్ డిగ్రీ కాలేజ్ లో చదువుతున్నా. నేను ఏ హాస్టల్లో కూడా చూడలేను. నా పేరు ఒమేగా. నేను సెకండ్ ఇయర్ చదువుతున్నా, ఆర్ట్స్ చదువుతున్నా. ఇక్కడ మా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి. మాకు ఇది ఒక్కటే. ఆమె సస్పెండ్ కాదు. అసలు ఏ కాలేజ్ లో పోయినా, ఆమె ఏ కాలేజ్ లో పోయినా ఈ కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది. ఇంతకు ముందు కూడా సూర్యాపేట కాలేజ్ లో బీర్లు అని చెప్పేసి ఇష్యూ మీ అందరికి తెలిసే ఉంటది. ఆ ఇష్యూ అయినాక మా దగ్గరికి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరకు వచ్చింది. వచ్చి 1 ఇయర్ అయిపోతుంది సార్. వచ్చినప్పటి నుంచి మెస్ లో నుంచి సామాన్లు తీసుకోవడం, పెళ్ళైన వాళ్ళ దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం, 10,000. ఒక ఆమె పెళ్లి కట్నం ఎంత పెట్టినావు అంటే ఒక సర్టెన్ అమౌంట్ చెప్తా, అన్న నుంచి నాకు సగం ఇయ్యు, అన్న నుంచి నాకు సగం ఇయ్యు పైసలు, నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్. టీసీలు తీసుకున్న వాళ్ళకి అసలు ఆమె ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా దోస్తు ఫీ కట్టినా అని 4-5 వేలు కట్టించుకుంటుంది సార్. అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు, హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటది.
కట్టినట్లు మళ్ళీ బయట చెప్పొద్దు.
చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ లో చాలా మేడం వాళ్ళు ఆ మేడం కి చాలా సపోర్ట్ చేస్తున్నారు.
రెస్పాన్స్ కావాలి మనకి, ఎవరైనా ఇన్వాల్వ్ కావాలి.
ఆ మేడం కి చాలా మంది సపోర్ట్ ఉన్నారు, బయట కూడా చాలా పవర్ ఉందంటే మమ్మల్ని
డిస్ట్రిక్ట్ కలెక్టర్ వచ్చినాక మేము వెళ్ళాం.
ఆప్షన్ అయినాక మీరు
బెదిరించారు. ఇంకోటి ఏమనంటే మమ్మల్ని ఇట్లా అన్నారు, నా మీద కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను కూడా ఎస్సీనే, నేను కూడా మాదిగనే, నేను కూడా అంబేద్కర్ బిడ్డనే అని ఆమె అన్నది.
రావాలి. కలెక్టర్ ఉన్నారా మనకు? కలెక్టర్ వచ్చి ఆమె ఇస్తేనే మనము
మేము కూడా అంబేద్కర్ బిడ్డనే, మేము ఇట్లా వేస్తలేము, మీరు ఇంత పెద్ద పొజిషన్ నుండి ఎంత కరప్షన్ చేస్తారు.
కలెక్టర్ రావాలి ఇక్కడికి.
మళ్ళీ గ్రూప్ 1 ఆఫీసర్ అంట సార్. ఏ గ్రూప్ 1 ఆఫీసర్ సార్? ఇదే సార్ గవర్నమెంట్ చేసేది.
రమ్మను.
గవర్నమెంట్ అసలు పైసలు లేకుండా మేము వచ్చింది పేదవాళ్ళమి, ఇక్కడ వచ్చింది మేము వచ్చింది ఇక్కడ ఫీజు కోసం.
జాబ్స్ ఇన్సల్ట్ చేస్తుంది.
మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము ఏడుకోవాలి? అసలు ఎందుకు వచ్చింది సార్ ఈ ప్రభుత్వం?
జాబ్స్ ఈ మొక్కల జాబ్స్ ఎందుకు వస్తాయని అన్నారు.
ఈయన ఎందుకు వచ్చింది రేవంత్ రెడ్డి? అసలు ఎందుకు వచ్చి ఆయన వచ్చిన నుంచే మాకు ఇబ్బందులు. అసలు గవర్నమెంట్ ఏం చేస్తారు సార్? మా గవర్నమెంట్ వాళ్ళకి పైసలు పంపించాలి, ఆయన పంపాడు. ఆయన ఎందుకు వచ్చిండో కూడా మాకు తెలియదు సార్. అసలు
మళ్ళీ మాట మా కాళ్ళకు జాబులు రావన్నది అని చెప్పండి.
ఇంత ముందు మంచిగా ఉండే సార్, కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ రాలేదు. ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ లో ఆ సపోర్ట్ చూసుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాకు ముంగలు అన్ని వేస్తుంది.
మీరు ఏం చేయలేరు నన్ను.
నిన్ననే నా కళ్ళ ముందు 2 బస్తాల సామాన్లు మెస్ నుంచి తీసుకుపోయింది.
ఫోటోస్ ఉన్నాయి.
మా దగ్గర ప్రూఫ్ కూడా ఉన్నాయి సార్.
సస్పెండ్ వద్దన్న ప్రిన్సిపల్ అది.
అసలు వద్దు, ఆ ప్రిన్సిపల్ ఉండొద్దు. ఆ ప్రిన్సిపల్ ఏ సొసైటీలో కూడా ఉండొద్దు సార్. ఏ సొసైటీకి పోయినా ఈ కరప్షన్ చేస్తారు ఉన్నాయి.
రూపుందా?
మాకొచ్చిన మటన్ ఆమె తీసుకొని ఫ్రిడ్జ్ లో దాపెట్టుకొని ఇంటికి పోతుంది సార్. మాకు వచ్చేదే 20 kgs, 400 500 members కి 20 kgs mutton వస్తే ఆమె నుంచి 5 kgs mutton తీసుకోపోతుంది ఫ్రిడ్జ్ లో పెట్టుకొని. నా దగ్గర ప్రూఫ్ ఉంది, సామాన్లు తీసుకోపోతుంది.
మీడియా
చూపిస్తా ఆగండి, ప్రూఫ్ చూపిస్తాను.
అందరూ మీడియా అందరికీ.
ఇగో ఆమె ఫ్రిడ్జ్ లో దాపెట్టుకున్న మటన్ చూడండి, ఫ్రిడ్జ్ లో దాపెట్టుకున్న మటన్ నిన్న తీసుకోయిన సంచి ఆ ఫోటో.
చిన్న చెయ్యి చూపెట్టది.